హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో chamdumpala pulusu రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక కేజీ చామదుంపలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. నేను పెద్ద సైజు చామదుంపలు తీసుకున్నాను. ఆల్రెడీ కుక్కర్లో వేసి ఉడికించి పక్కన పెట్టానండి. ఇవి చల్లారేలోపు టమోటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు టమోటాలు బాగా పండినవి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలండి. తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, one and half table spoon కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, one and half table spoon oil అండి. చామదుంపలకి పొట్టు తీసుకుందాము. చక్కగా ఆరిపోయాయి చూసారు కదా. ఈ విధంగా పొట్టు మొత్తము ఒలిచి పక్కన పెట్టుకోవాలి. నేను పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి కట్ చేసుకున్నానండి చిన్న ముక్కలుగా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే పెద్దగా రుచిగా ఉండదు కూర. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. చూసారు కదా, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాము. మాడకుండా వేయించుకోవాలండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. టమాటా ముక్కలు కూడా వేసేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు టమాటా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఉప్పు వేసేస్తున్నానండి. మొత్తము కలిపి మూత పెట్టి మగ్గించుకుందాము. చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు one and half table spoon కారము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి మొత్తము కలిపి మగ్గించుకోవాలి. చాలా ఈజీ అండి, రుచి అయితే చాలా బాగుంటుంది. మొత్తము కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు వేసి కలుపుకోవాలండి. వేగిపోయాయి. ఇప్పుడు చామదుంపలు వేసేసుకుందాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ జ్యూస్ కూడా తీసి ముప్పావు గ్లాసు పోసానండి.
చూసారు కదా, ఇప్పుడు ఒక టీ గ్లాస్ నీళ్లు వేసేసి మొత్తము కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మొత్తం కలిపి మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో.